గురుదేవా, దుర్గాదేవి నవరాత్రుల్లో రెండో రోజు ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజించాలి?
శరన్నవరాత్రుల్లో రెండవ రోజు, అది కూడా 23వ తారీఖు మంగళవారం అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తుంది.
ఓకే.
అది విధియ రోజున గాయత్రీదేవి అంటే సకల విద్యలకి ప్రధానం అమ్మవారు.
ఓకే.
ముక్తా విద్రుమహేమనీల ధవలచ్చాయై ముఖే స్థిరక్షణై యుక్తా విందు నిబద్ధన రత్న మకుటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరద అభయాం హం కుసుకసాం శుభ్రం కపాలాం గదాం శంఖం చక్రమధారవిందయుగలం హస్తేర్వహంతీం భజే. ఈ మంత్రాన్ని మీరు చదివినా లేకపోతే వింటూ అన్నా సరే గాయత్రీదేవిని ఆరాధన చేసి నమస్కారం చేస్తే చదువుతూ మర్చిపోతున్న పిల్లలు కానీ, చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గి నేను చదవను, ఈ చదువు నా వల్ల అవ్వట్లేదు అన్న పిల్లల్లో కానీ మార్పులు సంభవిస్తాయి. ఈ అమ్మవారికి బ్లూ కలర్ వస్త్రం, నీలం వర్ణమైనటువంటి వస్త్రం సమర్పించాలి. సమర్పించి నేను చెప్పిన ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పి కాస్త పాలు, ఆవు పాలు 11 సార్లు చెప్పిన తర్వాత ఆవు పాలు నైవేద్యంగా సమర్పించి ఆ ఆవు పాలు గోరువెచ్చగా కాచి పిల్లాడికి ఇవ్వండి. విద్యలో వాడికి మార్పు అయితే కనిపిస్తుంది ఖచ్చితంగా. ఈ గాయత్రీదేవి అమ్మవారికి నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా పెట్టాలి. నిమ్మకాయ మనం తీసుకున్నప్పుడు అంటాం, నాలుగు దగ్గర నుంచి ఇక్కడ నరాలు లాగుతాయి అన్నప్పుడు ఈ నర వ్యవస్థ లాగుతాయి, అంటే బ్రెయిన్లో ఉత్తేజితం పెరుగుతాయి. అందుకని పులిహోర నైవేద్యం గాయత్రీదేవికి పెడతారు. మీకు ఏ ఇష్టదైవమైనా కానివ్వండి, గాయత్రి మంత్రం చెప్పకుండా నైవేద్యం పెట్టడానికి లేదు. అంతటి విశిష్టమైనటువంటి అమ్మవారు రెండవ రోజు అయినటువంటి రోజు గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. ఆ పొద్దున పెట్టిన పులిహోర నైవేద్యం ఏదైతే ఉందో అది సాయంత్రం వేళ మళ్ళా మీ పిల్లలకి పెట్టేయాలి. నిమ్మకాయ ఎక్కువగా ఉండాలి. ఆ నిమ్మకాయ వాసన మీరు పులిహోర చేస్తూ ఆ నిమ్మకాయ వాసనకే మీ నోట్లో లాలాజలం ఊరాలి. అప్పుడే అది నిమ్మకాయ పులిహోర అవుతుంది. అమ్మవారి అనుగ్రహం నేను చెప్పిన మంత్రం 11 సార్లు చదివినా విన్నా, 11 సార్లు విని ఆ ఆవు పాలు పిల్లవాడికి ఇచ్చేసి, ఉదయం ఆవు పాలు ఇచ్చేయండి, సాయంత్రం ఈ పులిహోర పెట్టేయండి. అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టింది సాయంత్రమే తీయాలి, సాయంత్రం తీసి పులిహోర పెట్టేయండి. చక్కగా మీ పిల్లవాడికి విద్యలో అంటే కొంతమంది సరిగ్గా మార్కులు రావు, చదువుతున్నా వాడు అనుకున్నటువంటి అచీవ్మెంట్లు రావు, అటువంటి వారికి ఈ యొక్క వ్యవస్థే. ఈ ఆ రోజు కూడా ఖచ్చితంగా మీరు లలితా సహస్రనామాలు చదవండి.